అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 13వ భాగాన్ని వినేద్దామండి. శ్యామ్ సంతోషంగా thank you sir అని అంటూ వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ని హత్తుకొని, మొత్తానికి సాధించావురా, అయినా మీటింగ్ మధ్యలో ఎందుకురా అలా వెళ్ళిపోయావు అని అడిగాడు. అది అంటూ విక్రాంత్ జరిగింది చెప్పాడు శ్యామ్కి. అవునా, మరి ఆ నెంబర్ ఎవరిదో కనుక్కున్నావా అని అడిగాడు శ్యామ్. హా, అదే పనిలో ఉన్నారా అని అంటూ ఉండగానే అతని ఫోన్ రింగ్ అయింది. ఇదిగో వాళ్లే ఫోన్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పింది విని, అవునా, ఓకే thanks అండి అని ఫోన్ పెట్టేశాడు. ఏరా ఏమైంది అని అడిగాడు శ్యామ్. నెంబర్ తెలియలేదు కానీ లొకేషన్ మాత్రం చెప్పారు అని వాళ్ళు చెప్పిన అడ్రస్ చెప్పాడు. అది విని, రే అది అనామిక పియ్యే ఉంటున్న ఇంటి అడ్రస్ రా, ఒకవేళ ఆ అనామిక ఏమన్నా చేసిందంటావా అని అన్నాడు శ్యామ్. లేదురా, వాళ్ళెందుకు చేస్తారు, అయినా నాకు అబద్ధం చెప్పడం వల్ల వాళ్ళకేం కలిసి వస్తుంది అని అన్నాడు విక్రాంత్. అదేంట్రా అలా అంటావు, నువ్వు రావడం ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే ఈ ప్రాజెక్టు మన చెయ్యి జారిపోయేది, దానివల్ల మనకెంత లాసు. నిన్ను బాధ పెట్టడం ఏడిపించడమే కదా ఆవిడకు అలవాటు, అందుకే నేనంత నమ్మకంగా చెప్తున్నాను, పైగా అడ్రస్ కూడా అదే నిరూపిస్తుంది అన్నాడు శ్యామ్. ఏమోరా, ఈ ఫీల్డ్లో ఎవ్వరినీ నమ్మలేం, మనకి బిజినెస్ శత్రువులు చాలామందే ఉన్నారు, వాళ్ళల్లో ఎవరైనా కావచ్చు, మనకి ఆ అనామికి పడదు కాబట్టి వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు. అయినా పోతే పోయిందిరా ప్రాజెక్టు, ఇది కాకపోతే ఇంకొకటి, సుధ క్షేమంగా ఉంది అది చాలు అన్నాడు. అవునరా నిజమే, వదిన సేఫ్గా ఉంది, అదే మనకి అసలైన హ్యాపీనెస్ అని. రే ఎలానూ ప్రాజెక్ట్ ఓకే అయింది కదా, మరి పార్టీ అన్నాడు శ్యామ్. రే చంపుతా, అయినా నేను ఇంటికి వెళ్ళాలిరా, బన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాడు అన్నాడు విక్రాంత్. వెళ్దూలేరా, నేనేమన్నా నైట్ మొత్తం ఉండిపోమంటున్నానా, జస్ట్ 1 అవర్ ఎక్స్ట్రా అంతేగా, ప్లీజ్ రా ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటే ఇక శ్యామ్ మాట కాదనలేకపోయాడు విక్రాంత్. అందరూ భోజనాలు చేసినా సుధ మాత్రం ఏమీ తినకుండా విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పైకి మామూలుగా ఉన్నా మనసులో మాత్రం అనామిక మాటలే గుణపంలా గుచ్చుకుంటున్నాయి. బన్నీ పడుకోవడంతో ఒంటరిగా గార్డెన్లో కూర్చొనుంది సుధ. భానుమతి పడుకోవడానికి వెళుతూ సుధని చూసి ఆమె దగ్గరకు వచ్చింది. అమ్మా సుధా, ఏంటి తల్లి ఇలా చీకట్లో ఒంటరిగా కూర్చున్నావు అని అడుగుతూ ఆమె పక్కనే కూర్చుంది.
ఏమో బామ్మగారు, నాకు తోడు ఈ చీకటే అనిపిస్తుంది అంది సుధ బాధగా. అదేంటి తల్లి అలా అంటున్నావు? నువ్వు ఈ ఇంటికి వెలుగు తెచ్చిన దేవతవి తల్లి, అలాంటిది నీకు చీకటి తోడేమిటమ్మా అంది భానుమతి. అవును బామ్మగారు, మీరు చెప్పింది నిజం. నేను కేవలం ఈ ఇంటికి వెలుగు తెచ్చిన దేవతనే. కానీ నా భర్త మనసులో మాత్రం ఎప్పటికీ స్థానం సంపాదించుకోలేని దురదృష్టవంతురాల్ని అంది సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ. అయ్యో నా బంగారు తల్లి, ఈ కన్నీళ్ళేంటమ్మా అని కళ్ళు తుడుస్తూ, ఏమైంది తల్లి, ఎందుకింత బాధపడుతున్నావు అని అడిగింది భానుమతి. ఆవిడ అలా అడగ్గానే అప్పటి వరకు దాచుకున్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి పంపిస్తూ బామ్మగారు అని హత్తుకొని ఏడిచింది సుధ. అరే ఏమైంది తల్లి నీకు? ఎవరేమన్నారు? ఇప్పుడేమైందని తల్లి అని అడుగుతూ ఉంటే సుధ జరిగింది గుర్తు తెచ్చుకొని, బామ్మగారు నేనెప్పటికీ ఆయనకి భార్యని కాలేనా? కేవలం బన్నీకి తల్లిని మాత్రమేనా అంది సుధ. అవేం మాటలు తల్లి, ఎవరన్నారు నువ్వు బన్నీకి తల్లివి మాత్రమే అని? లేదు, నువ్వు మా విక్రాంతికి భార్యవే కాదు, ఈ ఇంటి మహాలక్ష్మివి తల్లి, ఇంకెప్పుడు అలా అనకు తల్లి అంది భానుమతి. లేదు బామ్మగారు, జరిగేవన్నీ చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది అనంది సుధ. ఏంటమ్మా అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది భానుమతి. అది బామ్మగారు అని చెప్తూ ఉండగా అప్పుడే ఒక కారు వచ్చింది గేటు దాటి. అది విక్రాంత్ కారు కాదు. వచ్చిందెవరా అని చూస్తూ ఉండగా కారులో నుంచి అనామిక, తనతో పాటు విక్రాంత్ దిగారు. విక్రాంత్ పూర్తిగా తాగిన మత్తులో ఉన్నాడు. అనామిక తూగుతూ ఉన్న విక్రాంత్ని తీసుకొని వస్తూ ఉంటే ఇద్దరినీ అలా కలిపి చూసిన సుధ కాళ్ల కింద భూమి కంపించింది. భానుమతి కూడా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయ్యి ఏం మాట్లాడలేక అలానే ఉండిపోయింది. అనామిక విక్రాంతిని సుధ దగ్గరికి తీసుకొచ్చి, ఏంటి చెల్లి ఇది, విక్రాంతిని ఇలా వదిలేయడమేనా? తన గురించి పట్టించుకోవాలా వద్దా? అతని భార్యని అని పేరుకు చెప్పుకొని తిరగడమే కాదు, భర్తకి అన్ని విధాలా భార్య అవ్వాలి. బహుశా మీ మధ్య ఏదన్నా డిస్టర్బెన్స్ ఉందనుకుంటా, అందుకే పాపం విక్రాంత్ తన బాధను ఎవరితో పంచుకోవాలో తెలియక నా దగ్గరకు వచ్చాడు అని, ఇదిగో నా విక్రాంత్ జాగ్రత్త అని చెప్పి సుధ దగ్గరకు వచ్చి చెవిలో చిన్నగా, బాగా అలిసిపోయాడు, తనని డిస్టర్బ్ చెయ్యకు అని విక్రాంత్ బుగ్గపై ఉన్న తన స్టిక్కర్ తీసి పెట్టుకుంది. ఆమె మాటలు చేష్టలతో సుధని ఇంకా ఏడిపిస్తుందని అర్థమై, నా మనవణ్ణి తీసుకొచ్చినందుకు thanks, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది భానుమతి కోపంగా. ఏంటి బామ్మ ఎప్పుడు నన్ను వెళ్ళిపోమండవేనా, ఒక్కసారైనా ఉండమండ్రా అంది అనామిక.
గుళ్ళో ఉండాల్సింది ఇలాంటి దేవతలు కానీ నీలాంటి దయ్యాలు కాదే అంది భానుమతి అనామికపై కోపాన్ని చూపిస్తూ. అచ్చా అవునా, మీకు ఒక విషయం తెలుసా? గుడి ఎంత పెద్దదైనా ఎంత పవిత్రత ఉన్నా ఆ గుళ్ళో దైవం ఉంటేనే దానికి విలువ. ఒక్కసారి ఆ గుళ్ళో ఉన్న దైవం బయటకు వచ్చిందంటే అది గుడి కాదు కదా, బడి కూడా కాదు అంది. ఆమె మాట్లాడింది విక్రాంత్ గురించే అని సుధకు అర్థమైంది. చేసిన సాయం చెప్పిన సూక్తులు అయిపోతే ఇక వెళ్ళు అంటూ భానుమతి చెయ్యి చూపించింది. వెళతాలే అంటూ ఒక అడుగు వేసి, కానీ తొందరలోనే మీరే వచ్చి మీ ఇంటికి నన్ను రమ్మంటారేమో, చూసుకోండి మీ మనవణ్ణి అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మ సుధా, దాని మాటలేం పట్టించుకోకు తల్లి, ముందు వీణ్ణి గదిలోకి తీసుకుపదా అని ఆవిడ కూడా విక్రాంత్ మరో చెయ్యి పట్టుకోబోతుంటే, వద్దు బామ్మగారు నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి అని విక్రాంత్ని పట్టుకొని లోపలికి తీసుకొచ్చింది సుధా. పైన రూమ్కి తీసుకెళ్లడం వీలు కాదని కిందనే ఉన్న గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టింది. షూస్ తీస్తూ ఉండగా విక్రాంత్, లవ్ you బంగారం, నిన్ను నేనెప్పటికీ వదులుకోలేను, ఎవ్వరొచ్చినా సరే నేను కేవలం నీవాణ్ణి మాత్రమే అంటూ కలవరిస్తున్నాడు. అదంతా విన్న సుధా అతను మాట్లాడేది అనామిక గురించే అనుకుని నేలపై ఒరిగి కుమిలిపోయింది. అనామిక హ్యాపీగా సాంగ్స్ వింటూ డ్రైవ్ చేసుకుంటూ అంతకుముందు జరిగింది గుర్తు చేసుకుంది. అసలు విక్రాంత్ అనామికని ఎలా కలిశాడో చూద్దాం. శ్యామ్ విక్రాంత్ని పార్టీ అడగగానే ఇద్దరూ కలిసి ఒక పబ్కి వెళ్తారు. అప్పుడే అదే పబ్కి అనామిక ఫ్రెండ్ కూడా వస్తుంది. అక్కడ విక్రాంత్ని చూడగానే ఆమెకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అంతా విన్న అనామిక తన క్రూయల్ మైండ్తో ప్లాన్ వేసి ఆమెకి వివరిస్తుంది. అది విన్న ఆమె ఫ్రెండు, వావ్ నువ్వు సూపరే అంటూ ఆమెని పొగిడి ఫోన్ పెట్టేసి అక్కడ సర్వ్ చేసే వెయిటర్ దగ్గరికి వెళుతుంది. అతనికి కొంత మనీ ఇచ్చి ఏదో ప్యాకెట్ ఇస్తుంది డ్రింకులో కలపమని. అది ఒక మత్తు పదార్థం. ఆమె చెప్పింది చేయడానికి ఆ వెయిటర్ ముందు భయపడినా తర్వాత డబ్బుని చూడగానే కళ్ళు తిప్పుతూ ఓకే మేడం అని ఆమె ఇచ్చిన ప్యాకెట్ని విక్రాంత్కిచ్చే డ్రింకులో కలిపేస్తాడు. విక్రాంత్ వాళ్ళు ఆర్డర్ చేయగానే అతను డ్రింక్స్ తీసుకెళ్ళి వాళ్ళకిస్తాడు. డబ్బుని చూసి ధైర్యంగా ఆ పని చేయడానికి ఒప్పుకున్నా సర్వ్ చేసేటప్పుడు మాత్రం అతని చేతులు వణుకుతాయి. అది గమనించిన శ్యామ్ అతని వైపు చూసేసరికి నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉన్నాడు ఆ వెయిటర్. శ్యామ్కి అతని ప్రవర్తనపై అనుమానం వచ్చి విక్రాంత్ ఆ డ్రింక్ సిప్ చేయబోతూ ఉంటే తనను తాగనివ్వడు. ఏమైంది శ్యామ్, ఎందుకు ఆపావు అని అడిగాడు విక్రాంత్. ఒక్క నిమిషం రా అని ఆ వెయిటర్ వైపు తిరిగి, రే ఇందులో ఏమన్నా కలిపావా అని అడిగాడు.
కలపడం ఏంటి సార్, నేనేమీ కలపలేదే అని అన్నాడు వాడు పైకి గంభీరం నటిస్తూ. ఓ అవునా, అయితే నువ్వు ఇందులో ఏమీ కలపలేదు కదా అని అడిగాడు. అమ్మ తోడు సార్, నేనేమీ కలపలేదు అన్నాడు వాడు అబద్ధాన్ని నిజమని వాదిస్తూ. సరేరా, అయితే అందులో నువ్వేమీ కలపలేదు కదా, అయితే నువ్వే ఈ డ్రింక్ తాగు అని అతనికి ఇచ్చాడు శ్యామ్. శ్యామ్ అలా అనగానే ఆ వెయిటర్, అదంతా చూస్తున్న అనామిక ఫ్రెండ్ కూడా షాక్ అయ్యారు. నేనా? నేనెందుకు సార్ తాగడం? అయినా అది మీరిచ్చిన ఆర్డర్, మీరే తాగండి అన్నాడు వాడు కొంచెం భయపడుతూ. అవును, మేమిచ్చిన ఆర్డరే కదా, అందుకే నిన్ను తాగమంటున్నాను, తాగు అన్నాడు శ్యామ్ వాడికి గ్లాస్ ఇస్తూ. సార్ అది కాదు సార్ అని ఆ వెయిటర్ అంటుంటే, రేయ్ నువ్వు నిజంగా ఇందులో ఏమీ కలపకపోతే ఎందుకు ఇంతలా భయపడుతున్నావు తాగడానికి? అంటే నువ్వు డెఫినెట్గా ఇందులో ఏదో కలిపావనేగా అన్నాడు శ్యామ్ కొంచెం కోపంగా. అయ్యయ్యో లేదు సార్, నేను నిజంగా ఏమీ కలపలేదు అన్నాడు వాడు. అయితే ఇది నీ నిజాయితీకి పరీక్ష అనుకోరా, నువ్వు ఇప్పుడు ఇది తాగావనుకో నిన్ను నేను నమ్ముతాను, లేదనుకో ఇప్పుడే ఇక్కడే నిన్ను పాతరేస్తాను. అందుకే నోరు మూసుకొని తాగుతావో లేదంటే నా చేతిలో దెబ్బలు తింటావో నీ ఇష్టం అని గ్లాస్ అక్కడ పెట్టేశాడు శ్యామ్. తాగకపోతే నిజంగా చంపేసేలా ఉన్నాడని ఆ వెయిటర్ వేరే దారి లేక ఆ డ్రింకు తాగాడు. అప్పుడు గాని శ్యామ్ ఊరుకోలేదు. వాడు డ్రింకు మొత్తం తాగి, చాలా సార్, ఇప్పటికైనా నన్ను నమ్ముతారా అన్నాడు ఆ వెయిటర్. హా, చెప్పింది చేశావు కాబట్టి నమ్ముతాలేరా, ఇప్పుడు వెళ్ళి ఇంకో డ్రింకు తీసుకురా అన్నాడు శ్యామ్. సరే సార్ అంటూ వాడు వెళ్ళేసరికి అనామిక మత్తు కలిపిన డ్రింక్స్తో రెడీగా ఉంది. ఆ వెయిటర్ అవి తీసుకుంటూ, మీరు నిజంగా గ్రేట్ మేడం, అసలు లాస్ట్ మినిట్లో భలే మార్చేశారు బాటిల్, లేదంటే ఆ మత్తు కలిపిన డ్రింకు నేను తాగేవాణ్ణి అన్నాడు. పొగిడింది చాలు గాని వెళ్ళి చెప్పిన పని చెయ్యి అంది అనామిక పొగరుగా. ఓకే మేడం అని వాడు వెళ్ళగానే, వాడు చెప్పింది నిజమే కదే, అసలు అలా ఎలా గెస్ చేశావు, ఆ శ్యామ్ అలా అంటాడని అందామె ఫ్రెండు. దానికి అనామిక సమాధానంగా, ఆ శ్యామ్కి స్వామి భక్తి చాలా ఎక్కువే, రాముడికి హనుమంతుళ్ళ ఎప్పుడూ అతని సంతోషం క్షేమమే కోరుకుంటాడు. నీతో మాట్లాడినప్పుడు నార్మల్గా ఉన్నా తర్వాత ఆ వెయిటర్ ఫేస్లో టెన్షన్ చూశాను.
ఆ శామ్ చాలా షార్ప్, అందుకే ముందు చూపుతో బాటిల్ మార్చేశా అంది కళ్ళకి గగుల్స్ పెట్టుకుంటూ. వాహ్, అందుకనే నీది సూపర్ బ్రెయిన్ అంటూ ఆమె కూడా విక్రాంత్ వాళ్ళ వైపు చూస్తుంది. వెయిటర్ డ్రింక్ ఇవ్వగానే ఇక ఆలోచించకుండా ఇద్దరు గ్లాసుల్లో పోసుకొని తాగడం మొదలుపెట్టారు. ఇద్దరూ కలిపి తాగింది ఒక్క బాటిలే అయినా అందులో కలిపిన మత్తు ప్రభావానికి వెంటనే మైకం కమ్మి పడిపోయారు. వాళ్ళిద్దరినీ అలా చూసిన అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు ఆమె ఫ్రెండ్కి హైఫై ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. శామ్ని చూసి నవ్వుకుంటూ విక్రాంత్ని లేపి అతని చెయ్యి తన భుజంపై వేసుకొని బయటికి తీసుకొచ్చింది. అక్కడ సెక్యూరిటీ వీళ్ళని చూసినా అది పబ్బు కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. అనామిక విక్రాంత్ని తీసుకొచ్చి కారులో పడుకోబెట్టి డోరు వేస్తుంటే సడన్గా అతను కళ్ళు తెరిచి పైకి లేవగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయింది. అతను తనని గుర్తుపట్టకూడదని స్కార్ఫ్ వేసుకోబోతుంటే అది గాలికి ఎగిరిపోయింది. ఇంతలో విక్రాంత్ తల విదిలిస్తూ ఆమెను చూశాడు. కానీ చీకటి వల్ల మత్తు ప్రభావమో కానీ సరిగ్గా తెలియడం లేదు విక్రాంత్కి. ఆమెను చూసి, ఏయ్ ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అన్నాడు కంగారు పడుతూ. అనామిక తనను గుర్తుపట్టకుండా గొంతు మార్చి, అయ్యో కంగారు పడకండి, మీరు బాగా తాగి పడిపోయారు, అందుకే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని తీసుకువెళుతున్నా అంటూ చెయ్యి పట్టుకోబోతే ఆమె చేతిని విసిరికొట్టి, hey don't touch me, who are you, అయినా మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు అని అడిగాడు. వామ్మో, విక్రాంత్ మత్తులో ఉన్నా అతని బ్రెయిన్ మాత్రం షార్ప్గానే పనిచేస్తుంది, నేను జాగ్రత్త పడ్డం మంచిది అని అనుకొని, అది సార్ మీరు నాకు బాగా తెలుసు, బన్నీ మీ సన్ కదా, డైలీ చూస్తాను అందుకే అంది. ఆ మాట విని కొంచెం కూలయ్యి మళ్ళీ మత్తుగా కళ్ళు మూసుకుంటూ ఉండగా అనామిక అతన్ని పైకి లేపి కూర్చోబెడుతూ ఉంటే, ఏయ్ చెప్పానా నన్ను తాకొద్దని, నన్ను ముట్టుకునే అధికారం కేవలం నా భార్య సుధకి మాత్రమే ఉంది, నా బంగారం, సారీరా అని కలవరిస్తూ ఉంటే అనామికకి ఆ మాటలు చెవుల్లో సీసం పోసినట్టుగా అనిపించి విసురుగా కారు డోర్ వేసి వెళ్ళి సీట్లో కూర్చుంది. తర్వాత విక్రాంత్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తనకి నచ్చినట్టుగా సుధ బాధపడేలా స్టోరీ చెప్పింది. అదంతా గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ హ్యాపీగా ఇంటికి వెళ్ళింది అనామిక. వస్తూ వస్తూనే గుమ్మంలో నుంచే అమ్మా అమ్మా అంటూ అరిచినట్టుగా పిలుస్తూ వెళ్ళింది లోపలికి. ఆ వస్తున్నా, ఎందుకే అంతలా అరుస్తున్నావు అందామె తల్లి బయటికి వస్తూ. అమ్మా నేను చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా, చాలా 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 అందావిడ్ని పట్టుకొని. అనామికని చూసిన ఆమె తల్లికి మనసులో దిగులు పట్టుకుంది. ఎందుకంటే ఆమంత సంతోషంగా ఉండేది కేవలం విక్రాంతిని బాధపెట్టినప్పుడే.
అనామిక మళ్ళీ ఏం చేసి వాళ్ళని ఏడిపించిందోనని ఆమె ఆలోచిస్తూ ఉండగా, అమ్మా నేనింత హ్యాపీగా ఉన్నానని చెప్తుంటే కనీసం ఎందుకు అని అడగవా అంది అనామిక తల్లిని చూసి. అడిగేదేముందే, నువ్వు సంతోషంగా ఉన్నావంటే ఎవరో ఏడుస్తున్నారనే అర్థం, అందుకే ఆ ఏడ్చేదెవరా అని ఆలోచిస్తున్నా అందామె తల్లి. ఆ మాటకి అనామిక నవ్వుతూ, ఏంటోనమ్మా నువ్వు ఈరోజు తిడుతున్నా కూడా నాకు అవి దీవెనల్లా ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినంత తిట్టుకో, ఏం పర్లేదు, నా ఈ ఆనందం ముందు అవన్నీ కొట్టుకుపోతాయి అని నేను నా హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకేదైనా స్వీట్ చేసి పెట్టు, నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది అనామిక. అనామిక ప్రవర్తనకు ఆమె తల్లి దిగులు చెందుతూ, భగవంతుడా, నా కూతురికి ఎప్పుడు బుద్ధి వస్తుంది, దాని ఈ ఆలోచనలు దాన్ని ఎక్కడికి తీసుకువెళతాయో అని భయమేస్తుంది అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేసే పనిలో పడింది. సుధా అనామిక మాటల్ని తీరుని గుర్తు చేసుకుంటూ విక్రాంత్ కాళ్ల దగ్గరే నేలపై కూర్చొని అతని వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అసలు విక్రాంత్ తన జీవితంలోకి ఎలా వచ్చాడో గుర్తు చేసుకుంటూ ఉండగా ఆమె ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. సుధ తల్లి ఆమె 10వ తరగతి చదువుతూ ఉండగా చనిపోయింది. తండ్రి నారాయణ తాగుతూ క్లబ్బులో ఆడుతూ ఉండేవాడే కానీ పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు. దాంతో సుధ కుటుంబ భారం మొత్తం తన భుజాలపై వేసుకుని తనకంటే చిన్నవాళ్లైనా తమ్ముడు చెల్లెల్ని చదివించాలని నిర్ణయించుకుంది. అందుకోసం తన చదువుని పక్కన పెట్టి వాళ్ళ కోసం తన చిన్నప్పుడు అమ్మ నేర్పిన కుట్లు అల్లికలు చేస్తూ కొంత డబ్బు కూడబెట్టేది. తన కష్టం చూసి అక్కడ పక్కనే గుళ్ళో ఉన్న పంతులు గారొచ్చి, అమ్మా సుధా అని పిలిచారు. ఆయన పిలుపు విన్న సుధా, ఏంటి పంతులు గారు అని అనుకుంటూ బయటకొచ్చింది. సుధని చూసిన ఆయన, ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు తల నిమురుతూ. ఆయన సుధని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఆమె మంచితనంతో చుట్టూ ఉండే వాళ్ళందరినీ వరసలు పెట్టి పిలుస్తూ వాళ్ళల్లో ఒకరిగా కలిసిపోయింది. ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని 13వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 14వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.